Praise lord. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుని వాక్యము చూద్దాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుంచి నేను చదువుతున్నాను. ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములునైన అనేక దురాశలోను పడుదురు. అటివి మనుష్యులను నష్టములోను నాశనములోను ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి. ప్రియ సహోదరి సహోదరులారా, సాతానుడు మనకు వేసి ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? తిమోతికి రాసిన రెండవ పత్రికలో అంత్యదినములలో మనుషులు ఏ విధంగా ఉంటారో అపోస్తలుడైన పౌలు ద్వారా దేవుడు ఈరోజు మనకి వాక్యాన్ని తెలియజేస్తున్నాడు. మూడవ అధ్యాయము మొదటి నుంచి చూస్తే, అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. ఎలాగనగా మనుష్యులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జనద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవము నెక్కువగా ప్రేమించువారు, పైకి భక్తిగల వారివలే ఉండియు దాని శక్తిని ఆశ్రయించని వారునై యుందురు. ఇటివారికి విముఖుడివై ఉండుము. ఈ మాటలు వింటున్న దేవుని పిల్లలారా, దేవుని ప్రజలారా, అపోస్తలుడైన పౌలు ద్వారా దేవుడు మనకిస్తున్న ఈ మాటలల్లో, చదవబడిన ఈ మాటలల్లో ఏదో ఒక విషయంలో మనం ఖచ్చితంగా తప్పిపోయే ఉంటాం. మీరు గమనించండి, మీరు చదువుకోండి. తిమోతికి రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం మూడవ అధ్యాయము మొదటి వచనం నుండి ఐదు వచనాల వరకు పూర్తిగా చదువుకోండి, మీకు అర్థమవుతుంది. మనం ఖచ్చితంగా ఈ విషయాలలో ఏదో ఒక విషయంలో తప్పిపోయి ఉంటాం. ఈ విషయాలలో మనం తప్పిపోయి ఉంటే ఖచ్చితంగా దేవుని ఉగ్రత మన మీదకు వస్తుంది, దేవుని శిక్ష మన మీదకు వస్తుంది, దేవుని కోపం మన మీదకు వస్తుంది. అలాంటప్పుడు మనము దేవుని పిల్లలుగా ఉండలేం. అందుకని గుర్తుపట్టి ఈ విషయాలలో ఒకవేళ మీలో ఏమన్నా ఉంటే ప్రభువును క్షమించమని అడగండి. క్షమించమని అడిగి, అయ్యా ఇదిగో నేను ఇంతకాలం తెలియక ఈ విధంగా జీవించాను, నన్ను క్షమించు ప్రభువా అని ప్రభువుని కానీ క్షమాపణ అడిగితే దేవుడు ఖచ్చితంగా క్షమిస్తాడు. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, మహోన్నతుడైన దేవ, పరిశుద్ధుడైన తండ్రి, అయ్యా అంత్య దినములలో నాయన అపాయకరమైన కాలములు వచ్చునని నీ పరిశుద్ధ గ్రంథములో వ్రాసి ఇచ్చి మహా గొప్ప దేవుడవు, నీకు స్తోత్రములు. అయ్యా ఇదిగో మేము ఈ విన్న ఈ వాక్యాలలో నాయన వేటిలోనైనా మేము చిక్కుబడి ఉంటే దయవుంచి నాయన మమ్మలను క్షమించండి. అలాగనే ఎవరైతే హృదయపూర్వకంగా ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారిని కూడా క్షమించమని నీ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.